జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ప్రియమైన ధనుసు రాశి వారు, ఈరోజు మీకోసం ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి రాశి ఫలాలు 2025 డిసెంబర్ 18 గురువారం, 19 శుక్రవారం, 20 శనివారం. ఈ 3 రోజుల్లో మీ జీవితం ఏ దిశగా మారబోతోంది, మీ కష్టాలకు సమాధానం ఏంటో, శివుడి కృప మీపై ఎలా ఉందో ఈ వీడియోలో స్పష్టంగా చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకోసమే, మీ జీవితానికి మార్గదర్శకంగా ఉండేందుకు. కావున ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. శివుడి ఆశీస్సులు పొందాలంటే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో మీ జీవితానికి కీలకమైనటువంటి సందేశం ఉంది. ధనుసు రాశి వారు సహజంగా నిజాయితీకి ప్రతిరూపం. వీరు అబద్ధాన్ని సహించరు. ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేరు. మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తారు. ఈ నిజాయితీనే కొన్నిసార్లు మీకు సమస్యలు తీసుకొస్తుంది. మీరు చెప్పిన మాటలు తప్పుగా అర్థం చేసుకోవడం, మీ మంచితనాన్ని దుర్వినియోగం చేయడం జరిగిపోతుంది. మీరు చాలా సహనశీలులు. ఎదుటివారు ఎంత కఠినంగా మాట్లాడినా మీరు వెంటనే ప్రతిస్పందించరు. లోపల ఎంత బాధ ఉన్నా బయటకు చూపించరు. అందుకే చాలామందికి మీ బాధ అర్థం కాదు. మీరు బలహీనులు కాదు, కానీ మౌనంగా భరించే బలమైనటువంటి మనసు మీది. మంచి లక్షణాలు ప్రక్కనే కొన్ని ప్రతికూల లక్షణాలు కూడా ఉన్నాయి. ఎక్కువగా నమ్మడం మీకు నష్టాన్ని తెచ్చింది. ఎవరో చెప్పిన మాటలు గుండెల్లో పెట్టుకోవడం వల్ల రాత్రిల్లో నిద్ర పట్టని పరిస్థితులు వచ్చాయి. మీరు ఇతరుల కోసం జీవించారు, కానీ మీకోసం మాత్రం తక్కువగా ఆలోచించారు. ఇదే మీ జీవితంలో మళ్ళీ మళ్ళీ వచ్చే పరీక్ష. గతంలో ధనుసు రాశి వారు అనుభవించిన కష్టాలు మాటల్లో చెప్పలేనివి. ఒక సమస్య ముగిసిందని అనుకుంటే మరొక సమస్య ఎదురైంది. దేవుడు నిజంగా ఉన్నాడా అనే సందేహం కూడా మీ మనసులో వచ్చింది. ఎంత ప్రార్థించినా సమాధానం రాకపోవడం వల్ల మీలో నిరాశ పెరిగింది. ఈ సహనం మీకు తెలియకుండానే మీ ఆత్మను బలంగా మార్చింది. మీరు కూలిపోతారని అనుకున్న పరిస్థితుల్లో కూడా నిలబడ్డారు. ఇతరులు మీ స్థానంలో ఉంటే అప్పుడే చేతులెత్తేసేవారు, కానీ మీరు మాత్రం నిశ్శబ్దంగా భరించారు. అదే మీ పుణ్యం. మీ ఈ కష్టకాలం శిక్ష కాదు, ఒక శిక్షణ. రాబోయే మంచి రోజులను మీరు విలువైనవిగా భావించడానికి దేవుడు మిమ్మల్ని సిద్ధం చేస్తున్నాడు. సహనం మీ జీవితంలో అత్యంత పెద్ద ఆయుధంగా మారబోతుంది. ధనుసు రాశి వారి జీవితం ఒక నదిలా ఉంటుంది. కొన్నిసార్లు ప్రశాంతంగా ప్రవహిస్తుంది, కొన్నిసార్లు ఉప్పెనలా మారుతుంది. ఒకరోజు ఆశ, మరొక రోజు నిరాశ. ఈ ఆటుపోట్లు మీ మనసును అలసటకు గురి చేశాయి. మీరు చేసిన ప్రయత్నాలకు ఫలితం రాకపోవడం, చివరి క్షణంలో అవకాశాలు చేజారిపోవడం మీకు ఎక్కువగా జరిగింది. ఇది అదృష్టలేమి కాదు, గ్రహాల ప్రభావం, గురు మరియు శని ప్రభావం వల్ల మీ జీవితంలో ఈ ఒడిదుడుకులు వచ్చాయి. ఈ ఆటుపోట్లు మీలో ఓర్పు, అవగాహన పెంచాయి. ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకూడదని నేర్పాయి. ఇప్పుడు మీరు మీ జీవితాన్ని లోతుగా అర్థం చేసుకునే స్థాయికి వచ్చారు. ఇది మీ ఎదుగుదల సూచన. మీ జీవితంలో మీరు అనవసరంగా అవమానాలు ఎదుర్కొన్నారు. మీరు తప్పు చేయకపోయినా మాటలతో గాయపరిచారు. మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా భావించారు. కానీ మీరు ప్రతీకారం కోరలేదు. ఈ అవమానాలు మీ ఆత్మను లోపల నుంచి కదిలించాయి. నేను ఇంత మంచి చేసినా ఎందుకు ఇలా అనే ప్రశ్న మిమ్మల్ని వెంటాడింది. కానీ దేవుడు ప్రతి మాటను గమనిస్తున్నాడు. మీ మౌనం వృధా కాదు. ఈ గాయాలే రేపు మీకు గౌరవాన్ని తెస్తాయి. మీరు మౌనంగా భరించినటువంటి ప్రతి అవమానం ఒక పుణ్యంగా మారుతుంది. కాలం మారినప్పుడు అదే వ్యక్తులు మీ విలువను గుర్తిస్తారు. కుటుంబంలో మీ మాటకు విలువ తగ్గినట్టు అనిపించింది. మీ నిర్ణయాలను తప్పుగా అర్థం చేసుకున్నారు. మీరు కుటుంబం కోసం త్యాగం చేసినా గుర్తింపు రాలేదు. ఇది మీకు చాలా బాధ కలిగించింది. సమాజంలో కూడా అన్ని అపోహలు ఏర్పడ్డాయి. మీరు నిజంగా ఎలా ఉన్నారో కాకుండా ఇతరులు చెప్పిన మాటలు ఆధారంగా మీపై అభిప్రాయం ఏర్పడింది. ఇది మీ మనసును లోతుగా గాయపరిచింది. ఈ విభేదాలు శాశ్వతం కాదు. కాలం మీ వైపు తిరుగుతోంది. మీరు నిజంగా ఎవరు అనేది త్వరలోనే అందరికీ అర్థమవుతుంది. కుటుంబంలో మళ్ళీ మీ మాటకు విలువ వస్తుంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఈ 5 అంశాలు ధనుసు రాశి వారి జీవితంలో జరిగిన బాధల సారాంశం. ఇవన్నీ ముగింపు దశకు చేరుతున్నాయి. ధనుసు రాశి వారి జీవితంలో గత కాలం ప్రధానంగా ఆర్థిక ఒత్తిడిలో గడిచింది. డబ్బు సంపాదించడానికి ఎంత శ్రమ చేసినా చేతిలో నిలువని పరిస్థితి వచ్చినా ఆదాయం ఏదో ఒక రూపంలో ఖర్చు అవుతూ వెళ్ళింది. అప్పులు, బాధ్యతలను, కుటుంబ అవసరాలు ఇవన్నీ కలిసి వచ్చి మీపై భారంగా మారాయి. కొన్నిసార్లు నేను ఎంత కష్టపడుతున్నా ఎందుకు నా పరిస్థితి మారడం లేదు అనే ఆలోచన మీ మనసుకు కలిచివేసింది. మీరు అవసరం లేని ఖర్చులు చేసిన వారు కాదు, విలాసాల కోసం అప్పులు చేసిన వారు కాదు. అయినా కూడా ఆర్థిక ఇబ్బందులు వెంటాడాయి. ఇది మీ తప్పు కాదు. గ్రహస్థితుల ప్రభావం వల్ల, ముఖ్యంగా శని ప్రభావం వల్ల మీ జీవితంలో డబ్బు విషయంలో ఆలస్యం, అడ్డంకులు వచ్చాయి. సంపాదన ఉన్నా సంతృప్తి లేకపోయింది. డబ్బు ఉంటే సమస్యలు, లేకపోతే సమస్యలు, ఇలా రెండు వైపులా ఒత్తిడి ఎదురైంది. ఈ కష్టకాలంలో మీరు మానసికంగా కూడా చాలా అలసిపోయారు. ఇతరుల ముందు నవ్వుతూ మాట్లాడినా లోపల మాత్రం బాధతో నిండిపోయారు. అవసరం వచ్చినప్పుడు ఎవరి దగ్గర సహాయం అడగలేని పరిస్థితి. ఎందుకంటే మీ ఆత్మగౌరవం అలా అనుమతించలేదు.
నేను ఎవరి మీద ఆధారపడకూడదు అనే భావన మిమ్మల్ని లోపల నుంచి బలంగా ఉంచింది. కానీ అదే సమయంలో ఒంటరితనాన్ని కూడా ఇచ్చింది. ఈ కష్టకాలం మీ జీవితానికి ముగింపు కాదు, ఇది ఒక దశ మాత్రమే. మీరు ఎదుర్కొన్న ప్రతి ఆర్థిక ఇబ్బంది మీకు డబ్బు విలువను నేర్పింది. రాబోయే రోజుల్లో మీరు సంపాదించే ప్రతి రూపాయిని జాగ్రత్తగా వినియోగించే తెలివిని ఈ కాలం మీకు ఇచ్చింది. ఇది శిక్ష కాదు, ఒక పాఠం. ఇంతకాలం మీరు అనుభవించిన బాధలకు ఇప్పుడు ఒక అర్థం కనిపించబోతుంది. దేవుడు మౌనంగా ఉన్నట్లు అనిపించినా ఆయన మీ జీవితాన్ని గమనిస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మీ జీవితంలో 5 దైవ సంకేతాలు ఆరంభం జరుగుతోంది. ఇవి ఒక్కసారిగా రావు, నెమ్మదిగా మీకు అర్థమయ్యేలా వస్తాయి. ఈ సంకేతాలు మీకు ఒక విషయం స్పష్టంగా చెబుతాయి. మీ కష్టాలు ముగింపు దశలో ఉన్నాయి. దేవుడు మీరు పరీక్షిస్తాడు కానీ విడిచిపెట్టలేదు. మీరు ఓర్పుతో ఎదురుచూసిన ప్రతి క్షణాన్ని ఆయన గుర్తుంచుకున్నాడు. ఈ సంకేతాలు మీలో నమ్మకాన్ని మళ్ళీ బలోపేతం చేస్తాయి. చాలా మందికి సంకేతాలు చిన్న విషయాల్లో అనిపించవచ్చు, కానీ మీరు గమనిస్తే అవి సాధారణం కావు. ఇవి మీ జీవిత దశ మారబోతుందనే సూచనలు. మీరు ఇప్పటి వరకు అనుభవించిన చీకటి తర్వాత వెలుగు ఎలా ఉంటుందో చూపించడానికి దేవుడు సిద్ధమవుతున్నాడు. మొదటి సంకేతం చాలా సూక్ష్మంగా వస్తుంది. మీ మనసులో ఒక్కసారిగా శాంతి కలుగుతుంది. సమస్యలు ఇంకా పూర్తిగా తీరకపోయినా వాటి గురించి ఆందోళన తగ్గుతుంది. ఏదైనా సరే అన్నీ మన మంచికే జరుగుతాయి అనే భావన మీలో ఏర్పడుతుంది. ఇదే మొదటి దైవ సంకేతం. ఇప్పటి వరకు మీకు భక్తి ఉన్నా ఇప్పుడు అది మరింత లోతుగా మారుతుంది. దేవుడితో మాట్లాడాలని అనిపిస్తుంది. ప్రార్థనలో ఒక రకమైనటువంటి అనుబంధం ఏర్పడుతుంది. ఇది భయం వల్ల వచ్చిన భక్తి కాదు, నమ్మకం వల్ల వచ్చిన భక్తి. మీ మనసులో భారంగా ఉన్న మాటలు కన్నీళ్ల రూపంలో బయటకు వస్తాయి. ఆ కన్నీళ్లతో పాటు మీ బాధ కూడా కొంత తేలిక అవుతుంది. ఈ అంతరంగ శాంతి మీకు చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది మీ ఆత్మకు విశ్రాంతిని ఇస్తుంది. ఎంతకాలంగా మీరు మానసికంగా అలసిపోయారో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ శాంతి దేవుడు మీకు ఇచ్చేటటువంటి మొదటి బహుమతి. ఇది రాబోయే మార్పులకు సూచన. రెండవ సంకేతం మీ జీవితంలో చిన్న ఆనందాల రూపంలో వస్తుంది. చాలా కాలంగా మీరు ఆనందాన్ని గమనించలేదు. సంతోషంగా నవ్విన రోజులు మర్చిపోయారు. కానీ ఇప్పుడు చిన్న చిన్న విషయాల్లో ఆనందం కలుగుతుంది. ఒక మంచి మాట, ఒక అనుకోని కాల్, ఒక చిన్న విజయం, ఇవి మీ మనసును తాకుతాయి. ఈ చిన్న ఆనందాలు మీకు ఆశనిస్తాయి. నా జీవితం పూర్తిగా చీకటిలో లేదు అనే భావన కలుగుతుంది. కొన్నిసార్లు మీరు ఊహించని విధంగా మంచి అనుభవాలు ఎదురవుతాయి.
మీరు చేసిన ఒక మంచి పనికి ఎక్కడో గుర్తింపు రావచ్చు, లేదా ఎవరైనా మీకు కృతజ్ఞత తెలపవచ్చు. ఇవన్నీ దేవుడు మీకు పంపించే సంకేతాలు. ఈ అద్భుత అనుభవాలు మీలో నమ్మకాన్ని మళ్ళీ పెంచుతాయి. మీరు ఒంటరిగా లేను అనే భావన కలుగుతుంది. ఇది మీ ఆత్మను మెల్లగా బలోపేతం చేస్తాయి. ఈ దశలో మీరు మరింత సానుకూలంగా ఆలోచించడం మొదలు పెడతారు. అదే మీ మార్పుకు మొదటి అడుగు. మూడవ సంకేతం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు సహాయం ఆశించని సమయంలో ఆశించని వ్యక్తి నుంచి సహాయం వస్తుంది. ఇది డబ్బు రూపంలో కావచ్చు, సలహా రూపంలో కావచ్చు, ఒక అవకాశంగా కావచ్చు. కానీ ఇది మీకు చాలా అవసరమైనటువంటి సమయంలోనే వస్తుంది. ఈ సహాయం మీకు ఒక విషయం చెబుతుంది: మీరు ఒంటరిగా లేను, దేవుడు మనుషుల రూపంలో మీకు సహాయం పంపించాడు. ఇప్పటి వరకు మీరు ఎవరి మీద ఆధారపడకూడదు అనుకున్నారు, కానీ ఇప్పుడు ఒక చిన్న ఆశ్రయం మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఈ దశలో మీరు మీ గర్వాన్ని కొంచెం పక్కన పెట్టి వచ్చిన సహాయాన్ని స్వీకరించడం నేర్చుకుంటారు. ఇది బలహీనత కాదు, జీవన జ్ఞానం అని అనుకుని సహాయం మీ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్తుంది. మీరు ఆగిపోయిన చోట నుంచి మళ్ళీ ముందుకు సాగడానికి ఇది ఒక ప్రేరణగా మారుతుంది. ఈ మూడు సంకేతాలు మీ జీవితంలో మార్పుకు బీజాలు. ఇవి పూర్తిగా వికసించడానికి కొంత సమయం పడుతుంది. కానీ ఒక విషయం మాత్రం ఖాయం: మీ కష్టకాలం నెమ్మదిగా ముగింపు దశలోకి చేరుతుంది. ఇప్పటి వరకు ధనుసు రాశి వారు ఎదుర్కొన్న పరిస్థితులు ఎక్కువగా ప్రతికూలంగానే ఉన్నాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా మధ్యలో అడ్డంకులు, చివరి నిమిషంలో మారిపోయే పరిస్థితులు, మీకు వ్యతిరేకంగా నిలిచే వ్యక్తులు, ఇవన్నీ మీ జీవితంలో సాధారణంగా మారిపోయాయి. కానీ నాలుగవ దైవ సంకేతం మొదలైనప్పుడు ఈ ప్రతికూలతలో నెమ్మదిగా మార్పు కనిపిస్తుంది. మొదట చిన్న మార్పులుగా మొదలవుతుంది. మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి మౌనంగా ఉండటం, అడ్డంకులు సృష్టించిన వారు దూరంగా వెళ్ళడం, మీరు భయపడ్డ పరిణామం జరగకుండా ఆగిపోవడం, ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. ఇవి యాదృచ్ఛికం కావు. ఇవన్నీ దైవ సంకేతాలే. ఇప్పటి వరకు మీ జీవితంలో ఏది తప్పుగా జరుగుతుందో అదే తరుగుదల పొందడం మొదలవుతుంది. మీరు అన్యాయంగా నిందలు ఎదుర్కొన్న చోట నిజం బయటకు వస్తుంది. మీరు విలువలేని వ్యక్తిలా భావించిన చోటే మీ ప్రతిభకు గుర్తింపు వస్తుంది. ఇది ఒక రోజులో జరగదు, కానీ స్పష్టంగా మార్పు కనిపిస్తుంది. ఈ దశలో మీరు ఒక విషయం గమనిస్తారు. మీకు భయంగా అనిపించిన పరిస్థితులు ఇప్పుడు మీకు భయం కలిగించవు. ఎందుకంటే మీరు లోపల నుంచి బలంగా మారిపోయారు. ఈ బలం దేవుడు ఇచ్చినది. నాలుగవ సంకేతం అంటే మీ జీవితం క్రమంగా మీ నియంత్రణలోకి వస్తుందన్న సూచన. ఐదవ సంకేతం అత్యంత ముఖ్యమైనది. ఇది మీ జీవితం ఒక కొత్త అధ్యాయం మొదలవుతున్న సంకేతం. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి శ్రమ, ఓర్పు, త్యాగం అన్నీ కలిపి ఇప్పుడు ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవి ఒక్కసారిగా వచ్చే అదృష్టం కాదు, క్రమంగా బలపడే బంగారు కాలం. ఈ దశలో మీ జీవితంలో స్థిరత్వం రావడం మొదలవుతుంది. ఆర్థికంగా కొంత భరోసా, మానసికంగా శాంతి, సంబంధాల్లో స్పష్టత అన్నీ కనిపిస్తాయి.
మీరు ఏ పని చేస్తే దానికి ఫలితం వస్తుందన్న నమ్మకం మీకు పెరుగుతుంది. గతంలో మీరు ప్రయత్నించడానికి కూడా భయపడ్డ పనులు ఇప్పుడు ధైర్యంగా చేయగలుగుతారు. ఈ బంగారు కాలానికి సూచనలు మీ చుట్టూ కనిపిస్తాయి. ఒక కొత్త అవకాశం, ఒక మంచి పరిచయం, ఒక కీలక నిర్ణయం ఇవి మీ భవిష్యత్తును మార్చే దిశగా ఉంటాయి. ముఖ్యంగా డిసెంబర్ 19 తర్వాత ఈ సంకేతాలు మరింత బలంగా కనిపిస్తాయి. ఈ దశలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ బంగారు కాలం మీకు వచ్చినా మీ వినయాన్ని మీరు కోల్పోకూడదు. ఎందుకంటే మీరు బాధలో ఉన్నప్పుడు దేవుడు మీకు ఎలా తోడుగా ఉన్నాడో అలాగే ఆనందంలో కూడా ఆయన స్మరణలో ఉండాలి. అప్పుడే ఈ మంచి కాలం నిలకడగా ఉంటుంది. ధనుసు రాశి వారి వ్యక్తిగత జీవితం బయటకు కనిపించే దానికన్నా చాలా లోతుగా ఉంటుంది. మీరు బయట నవ్వుతారు, కానీ లోపల ఎన్నో ప్రశ్నలు, ఎన్నో బాధలు దాచుకుని ఉంటారు. నన్ను నిజంగా అర్థం చేసుకునే వారే ఎవరైనా ఉన్నారా అనే భావన మీ మనసును తరచూ కుదిపేస్తుంది. గత కాలంలో మీరు ఒంటరిగా అనిపించుకున్నారు. కానీ కుటుంబం ఉన్నా, స్నేహితులు ఉన్నా కూడా మీ భావనలు పూర్తిగా పంచుకోలేని పరిస్థితి. మీ బాధలను మీలోనే దాచుకున్నారు. ఇది మీ మనసు బరువెక్కించింది. కానీ ఇప్పుడు ఈ దశ ముగిసిపోయింది. మీరు మీ గురించి మీరు స్పష్టంగా అర్థం చేసుకునే స్థితికి వచ్చారు. మీ బలహీనతలను ఒప్పుకోవడం, మీ బలాలను గుర్తించడం మొదలవుతుంది. ఇది ఆత్మస్థైర్యానికి మొదటి మెట్టు. ఈ దశలో మీరు మీకోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరుల కోసం మాత్రమే జీవించడం కాకుండా మీ సంతోషానికి కూడా ప్రాధాన్యం ఇస్తారు. ఇది స్వార్థం కాదు, స్వీయ గౌరవం. ఈ మార్పు మీ వ్యక్తిగత జీవితాన్ని శాంతిపూర్వకంగా మారుస్తుంది. అంశం 14, ప్రేమ సంబంధాలు, సమస్యలు, గాయాలు, పరిష్కారాలు. ప్రేమ విషయంలో ధనుసు రాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. ఒకసారి ప్రేమిస్తే పూర్తిగా అర్పించుకుంటారు. కానీ అదే ప్రేమలో మీరు ఎక్కువగా బాధపడ్డారు. అర్థం చేసుకోని భాగస్వామి మాటలతో గాయపరిచినటువంటి ప్రేమ, నమ్మకాన్ని చెదరగొట్టిన అనుభవాలు ఇవన్నీ మీ హృదయంలో లోతైన ముద్ర వేశాయి. కొంతమంది ప్రేమలో ఉన్న ఒంటరిగా అనిపించారు. మరి కొంతమంది విడిపోవాల్సినటువంటి పరిస్థితి ఎదుర్కొన్నాయి. ఈ గాయాలు మిమ్మల్ని భావోద్వేగంగా బలహీనంగా చేశాయి. మళ్ళీ ప్రేమపై నమ్మకం పెట్టుకోవాలంటే భయం వేసింది. ఇప్పుడు పరిస్థితి మారుతోంది. ఉన్న సంబంధాల్లో స్పష్టత వస్తుంది. నిజమైన ప్రేమ ఉంటే మాటల ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. అబద్ధం మీద నిలిచిన సంబంధాలు మాత్రం సహజంగానే దూరమవుతాయి. ఇది మీకు మంచిదే. కొత్త ప్రేమకు కూడా అవకాశం ఉంది. కానీ ఈసారి మీరు తొందరపడరు. వ్యక్తిని అర్థం చేసుకున్న తర్వాతే ముందుకు వెళ్తారు. ఇది మీ గత అనుభవాల వల్ల వచ్చిన జ్ఞానం.
ప్రేమలో మీకు శాంతి ఇవ్వగల వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు. వివాహ జీవితం ధనుసు రాశి వారికి గత కాలంలో పరీక్షలతో నిండి ఉంది. భార్యాభర్తల మధ్య మాటల దూరం, అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులు, చిన్న విషయాలు పెద్ద గొడవలుగా మారడం, ఇవన్నీ మీ మనసును గాయపరిచాయి. మీరు మీ వైపు నుంచి ప్రయత్నించినా ఎదుటివారు అర్థం చేసుకోలేదనే భావన ఎక్కువగా ఉంది. ఇది మిమ్మల్ని మౌనంగా మార్చింది. మాటలు తగ్గాయి, భావాలు దాచుకున్నారు. ఈ మౌనం సంబంధాన్ని మరింత బలహీనంగా చేసింది. ఇప్పుడు ఈ దశ ముగియబోతుంది. సహనం చూపించిన వారికి ఫలితం వస్తుంది. మాటల ద్వారా సమస్యలను పరిష్కరించుకునేటువంటి అవకాశం వస్తుంది. ఒక నిజమైనటువంటి సంభాషణ మీ వివాహ జీవితాన్ని కొత్త దిశలోకి తీసుకెళ్తుంది. వివాహం ఆలస్యం అవుతున్న వారికి కూడా శుభసూచనలు ఉన్నాయి. సరైనటువంటి సంబంధం సరైనటువంటి సమయంలో దగ్గరలో ఉంది. తొందరపడకుండా దేవునిపై నమ్మకంతో ముందుకు సాగితే మీకు అనుకూలమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఈ 5 అంశాలు ధనుసు రాశి వారి జీవితంలో జరుగుతున్నటువంటి పెద్ద మార్పులు సూచనలు. ఇవి మీ బాధల ముగింపుకు, కొత్త ప్రారంభానికి మధ్య ఉన్నటువంటి దశ. ధనుసు రాశి వారు ఉద్యోగులకు గత కాలం మానసికంగా చాలా భారంగా గడిచింది. మీరు చేసినటువంటి కష్టం గుర్తింపు పొందలేదనే భావన మీకు చాలా ఎక్కువగా ఉంది. ఎంత శ్రమించినా పై అధికారులు మెచ్చుకోకపోవడం, మీ పేరు పక్కన పెట్టి ఇతరుల పేర్లు ముందుకు రావడం మీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది. కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి నిందలు, బాధ్యతలు మీ మీదే వేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. మీరు తప్పు చేయకపోయినా సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, ట్రాన్స్ఫర్ భయం, ఉద్యోగం పోతుందేమో అన్న ఆందోళన కూడా కొంతమందిలో కనిపించింది. ఇది మీ తప్పు కాదు. గ్రహస్థితుల ప్రభావం వల్ల మీకు ఆలస్యం, అడ్డంకులు వచ్చాయి. కానీ ఇది శాశ్వతం కాదు. డిసెంబర్ 18 తర్వాత మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పని కనిపించడం మొదలవుతుంది. ఒక సీనియర్ వ్యక్తి మీకు మద్దతుగా నిలబడేటటువంటి అవకాశం ఉంది. వ్యాపారుల విషయానికి వస్తే పెట్టుబడి పెట్టిన లాభం రాకపోవడం, మార్కెట్ మందగించడం, నమ్మిన వ్యక్తుల వల్ల నష్టం జరగడం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి. కొంతమందికి అప్పులో ఒత్తిడి కూడా పెరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది. కొత్త ఆలోచనలు, కొత్త కాంటాక్ట్స్, పాత కస్టమర్లు తిరిగి రావడం వంటి మార్పులు కనిపిస్తాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి అడుగులు వేస్తే నష్టాల నుంచి బయటపడతారు. విద్యార్థులైన ధనుసు రాశి వారికి గత కాలం ఒత్తిడిలో నిండి ఉంది. చదువుతున్నా ఫలితం రావడం లేదనే భావన, ఏ దిశలో వెళ్తున్నామో అర్థం కాని పరిస్థితి, తల్లిదండ్రుల అంచనాల ఒత్తిడి, ఇవన్నీ మీ మనసుకు అలసటను గురిచేశాయి. కొంతమందికి ఏకాగ్రత లోపించడం, చదువుపై ఆసక్తి తగ్గిపోవడం కూడా జరిగింది. ఇది మీ సామర్థ్యం తగ్గినందువల్ల కాదు, మీ మీద ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల ఇలా జరిగింది. డిసెంబర్ 19 తరువాత మీ ఆలోచనల్లో స్పష్టత వస్తుంది. చదవాల్సినటువంటి విషయం మీద ఫోకస్ పెరుగుతుంది. ఇక మంచి సలహాదారు, టీచర్ లేదా పెద్దల మాట మీ జీవిత దిశను మార్చే అవకాశం ఉంది. ఈ సమయంలో ధనుసు రాశి పై ముఖ్యంగా 3 గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. గురుగ్రహం మీకు జ్ఞానం, దిశ మార్గదర్శకత్వాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు అనుభవించిన ఆలస్యం, నిరాశలు ఇప్పుడు అర్థవంతంగా మారబోతున్నాయి. గురు అనుకూలత వల్ల మీకు సరైనటువంటి నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. శనిగ్రహం మీకు పరీక్ష పెట్టింది. సహనం, ఓర్పు, నిజాయితీ ఇవి శని కోరిన లక్షణాలు. మీరు ఆ పరీక్షలో చాలా వరకు నిలబడ్డారు. అందుకే ఇప్పుడు శని ప్రభావం నెమ్మదిగా తగ్గుతుంది. బాధలు ఒక్కసారిగా పోకపోయినా వాటి తీవ్రత తగ్గుతుంది. శుక్రగ్రహం డిసెంబర్ 19 తర్వాత మీకు అనుకూలంగా మారుతుంది. ఇది ప్రేమ, సంబంధాలు, ఆర్థిక విషయాల్లో మెల్లగా సానుకూలతలు ఫలితాలను ఇస్తుంది. జీవితంలో ఆనందాన్ని మళ్ళీ అనుభవించే అవకాశాలను కలిగిస్తుంది. ఈ సమయంలో మీరు చిన్న చిన్న పరిహారాలను ఆచరణలో పెడితే మీ మనసుకు శాంతి కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం నిశ్శబ్దంగా కూర్చొని మీ శ్వాసపై దృష్టి పెట్టండి. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. శుక్రవారం రోజు ఇంటిని శుభ్రంగా ఉంచండి. వీలైతే దేవాలయ దర్శనం చేయండి. పార్వతీదేవిని మనసారా ప్రార్థించండి. ఎవరి మీద కోపం ఉంటే అది మీ మనసులో ఉంచుకోకండి. క్షమించడం నేర్చుకోండి. ఇది మీకే మంచిది. డబ్బు విషయంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా కొంతకాలం జాగ్రత్తగా వ్యవహరించండి. అవసరం లేని అప్పులు తీసుకోకండి. మీ శ్రమ మీద నమ్మకం ఉంచండి. ఈ పరిహారాలు మీ జీవితంలో నెమ్మదిగా సానుకూల మార్పులను తీసుకొస్తాయి. ధనుసు రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతి బాధ, ప్రతి అవమానం, ప్రతి నిరాశ ఇవన్నీ మిమ్మల్ని బలంగా తయారు చేయడానికి మాత్రమే. దేవుడు మిమ్మల్ని విస్మరించలేదు, మౌనంగా గమనించాడు. ఇప్పుడు ఆయన కరుణ మీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతుంది. మీరు అనుకున్న దానికన్నా గొప్ప మార్పులు ముందు ఉన్నాయి. చిన్న చిన్న గొడవలతో మొదలయ్యే ఈ మార్పులు రాబోయే నెలల్లో పెద్ద విజయాలుగా మారుతాయి. మీరు మళ్ళీ నవ్వుతారు. మీ మనసుకు శాంతి దొరుకుతుంది. మీ విలువలను గుర్తించే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఇది మీ జీవితంలో బంగారు కాలానికి ఆరంభం. ఓర్పుగా ఎదురు చూసిన వారికి దేవుడు ఎప్పుడూ నిరాశ ఇవ్వడు. మీరు ఆ ఓర్పును చూపించారు. ఇప్పుడు ఫలితం పొందే సమయం మొదలవుతుంది. ఈ 3 రోజుల్లో మీ జీవితం ఏ దిశగా మారుతుందో, మీ కష్టాలకు సమాధానం ఏంటో, శివుడి కృప మీపై ఎలా ఉందో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకున్నారు. అలాగే ఈ వీడియో మీకు గన నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.